రైతుల పంట భూములను దోచుకుంటున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా రచ్చబండ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాణిక్రావు సంగారెడ్డి జిల్లా నాల్కట్ మండల పరిధిలోని డప్పు వడ్డీ మల్లికి గ్రామంలోని ఫార్మా కంపెనీ ఏర్పాట్లకు వ్యతిరేకిస్తూ డప్పూర్ గ్రామంలో రైతులు ఏర్పాటు చేస్తున్న రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే మాణిక్రావు గారు డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్ సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డీసీఎంఎస్ చైర్మన్ మాట్లాడుతూ సారవంతమైన భూములను ప్రభుత్వం ఫార్మా కంపెనీలకై తీసుకోవడం అన్యాయమని అన్నారు. ఫార్మా కంపెనీలు వస్తే కాలుష్యం పెరిగిపోతుందని, తమకి ఈ ఫ్యాక్టరీలు వద్దని రైతులు చెబుతున్నప్పటికీ కూడా ప్రభుత్వ అధికారుల బెదిరింపులకు పాల్పడుతూ రైతులను భయభ్రాంతులకు గురి చేయడంపై ఆవేదన వ్యక్తం చేస్తారు. తర్వాత రైతుల పొలాలను పరిశీలించారు. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ తరపున అండగా ఉంటామని, ఇట్టి విషయాన్ని జిల్లా కలెక్టర్ మరియు మంత్రుల దృష్టికి తీసుకువెళ్తామని రైతులకు భరోసాని ఇచ్చారు. అనంతరం ఇట్టి విషయంపై రైతులతో పాటు కలిసి ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రవీందర్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి, జహీరాబాద్ మండల పార్టీ అధ్యక్షులు తట్టు నారాయణ, మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు రవికుమార్, మారుతి, కేతకి ఆలయ మాజీ నరసింహగౌడ్, మాజీ ఆత్మ డైరెక్టర్ శ్రీకాంత్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ శివరాజ్, మాజీ ఎంపీటీసీ శ్రీపతి, సీనియర్ నాయకులు రాజు పటేల్, రవిగౌడ్, శ్రీనివాస్, ఏళ్లరెడ్డి, మూడు గ్రామాల రైతులు, మహిళల పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ యొక్క ఫార్మా కంపెనీ పెట్టి రైతుల యొక్క గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంత చక్కటి పొలాలు పంటలు పండుతున్నాయి, ఇంత చక్కటి మరి ఈ భూములు మనము భూమాతను కొలిస్తే మరి రైతులు ఆనందంగా ఎంతో దేశానికి అన్నం పెట్టే రైతు మరి కాపాడుకొని పోయింది. ఇప్పుడు ఫార్మా కంపెనీ పెట్టి మరి రైతుల గొంతు కోస్తున్న పరిస్థితి. కాబట్టి నేను ప్రభుత్వానికి, నేను ఈ ప్రజల తరపు నుంచి, నేను రైతుల తరపు నుంచి కోరుతా ఉన్నాను, దయచేసి దయచేసి ఒక అమ్మ గట్టిగా ఏడుస్తూ ఉన్నది, కన్నీరు పెడతా ఉన్నది. మారమ్మ మహిళల కన్నీరు మంచిది కాదు. నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈ భూములను తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఎక్కడన్నా వేరే అడవులలో వేసుకోండి తప్ప ఈ యొక్క ఫార్మా కంపెనీలు ఇక్కడ వేసి ఈ రైతులను చావగొట్టే పరిస్థితి. ఆల్రెడీ మా దగ్గర ఒక కంపెనీ ఉంది, పిరమిల్ అనే కంపెనీ. దాంట్లో ఒక పదిహేను విలేజెస్లలో మరి గ్రౌండ్ వాటర్ మరి తాగడానికి పనికి వస్తలేవు. ఇక్కడ మరి సారం తగ్గిపోయి పంటలు పండకుండా పరిస్థితి ఏర్పడింది అక్కడ. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఈ ఒక్క భూములను, పచ్చడి పొలాలను మరి కన్నబిడ్డలాగా పెంచుకుంటున్న ఈ పొలాలను మనకు రైతులకు అన్నం బట్టి రైతు బాగుండాలి. కాబట్టి అందుకే రైతులను గురించి మాట్లాడాల్సింది పోయి మీరు భూములను తీసుకొని మరి ఇక్కడ ఉన్న ప్రజలను ఆల్రెడీ పన్నెండు వేల ఆరు వందల ఐదు ఎకరాలు నియమ కింద తీసుకున్నారు. మిగతా రెండు వేలు మొత్తం మండలం మొత్తం ఇది అయిపోతా ఉన్నది. ప్రభుత్వానికి నా విన్నపం, దయచేసి దయచేసి ఈ మండలాన్ని కాపాడుకునే పరిస్థితి చేయండి. ఎందుకంటే అన్యక్రాంతం అయిపోతుంది, జనాలు మరి ఉండలేరు. కాబట్టి ఆల్రెడీ హైదరాబాద్ చుట్టూన్న భూములను నమ్ముకున్న వాళ్ళు కూడా పరిస్థితులు లేక చాలా ఘోరపడుతున్నారు. వీళ్ళకు కూడా ఈ పరిస్థితి రాకూడదని నేను విన్నవించుకుంటున్నా. దయచేసి దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఈ ప్రజలను కాపాడుకోండి, రైతులను కాపాడండి, అన్నం పెట్టే రైతులను కాపాడుకోవాల్సిందిగా మీ అందరూ కూడా, ముఖ్యంగా రైతులకు మీరు అందరూ కూడా ఐకమత్యంతో నుండి ప్రభుత్వాన్ని కోరవడం. నీ మీతో పాటు నేను తప్పకుండా ఎక్కడికి రావాలన్నా కలెక్టర్ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, మన మినిస్టర్ దగ్గర కానీ, ఎక్కడికైనా నేను మీతో పాటు. ఎందుకంటే మనం భూములు కాపాడుకునే అవసరం. ఇది భూమాత మనకు ఎన్నో సంవత్సరాలు పుట్టినప్పుడు మన తాతలు తాతలు ముత్తాతల నుంచి భూమి అన్ని మరి మరి ఈ యొక్క పంటలు కాపాడుకుని భూమాతలు కాపాడుకునే పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి అన్యాక్రాంతము అన్నారామ అన్నమో రామచంద్ర అయిపోతుంది రైతులు ఎక్కడైనా పోతే. కాబట్టి దయచేసి నీ ప్రభుత్వాన్ని పదే పదే కోరుకుంటున్నా, ఈ భూములను తీసుకోవద్దని నేను కోరుకుంటూ.